ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, మాటయు ఉయ్యాలో, సత్యవతి అందు ఉయ్యాలో, నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మంచి గంజ ఉయ్యాలో, వారి సూర్యులయ్యి ఉయ్యాలో, కరుణ తెరగని శోకముల ఉయ్యాలో, ధాన్యముల బాసి ఉయ్యాలో, ధాన్యాలు కనుబాసి ఉయ్యాలో, అమితతో ఆరాజు ఉయ్యాలో, వనమందు నిలిసింది ఉయ్యాలో, కలిగి లక్ష్మిని చూసి ఉయ్యాలో, వెలగ పొంగనరింప ఉయ్యాలో, ఊడాల మర్రి వలలో, ఊడల మరికింద వలలో, ఉత్తముడి చవికే వలలో, ఉత్తముడి చవి వలలో, అరతోల ముత్యాల వలలో, అమరీనా కొలిమి వలలో, తోలెడు ముత్యాల వలలో, రోజా వలలో, ఊగేనే కొలిమి వలలో, సచన్నము వలలో, సాగించు కొలిమి వలలో, పాలన్నము వలలో, పట్టేనే కొలిమి వలలో, శ్రీలక్ష్మి మహిమలు గౌరమ్మ చిత్రమైతో.
ఎండి గిన్నె ఎతకమ్మ ఎన్న ముద్ద చిలకమ్మ, ఎండి గిన్నె ఎతకమ్మ ఎన్న ముద్ద చిలకమ్మ, నీ చింతనూతుల్లో ఎల్లో జల్లులోయమ్మ, పైడి గొలుసు ఎల్లో పగడాలంటి పాపల్లో, పైడి గొలుసు ఎల్లో పగడాలంటి పాపల్లో, నిండా తొమ్మిదొత్తుల్లో పండే దొరికెనోయమ్మ. పూలోని పువ్వమ్మ పై కాడి గొల్లమ్మ, పూలోని పువ్వమ్మ పై కాడి గొల్లమ్మ, దాదాటి పోతమ్మ సీతాకొమ్ము పోను మాయమ్మ, సీతాకొమ్ము.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. పాడండి. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకరమని నీలాకు పోతే రాములోరెదురాయనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన. భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. రాగి పోతే వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన. వెంకటేశుడెదురా ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. నీలాకు పోతే ముత్యాల బిందె కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, సిద్ధు సిద్ధుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెన. మహాలక్ష్మి వియ్యాలో, కడవరి కోడలు వియ్యాలో, కనక మహాలక్ష్మి వియ్యాలో, కడుగుతున్నది పప్పు వియ్యాలో, ఆమె రంగరంగ వియ్యాలో, అంతలో వస్తునే వియ్యాలో, ఆమె పెద్దన్న వియ్యాలో, కాళ్ళకు నీళ్ళిచ్చి వియ్యాలో, కన్నీరు తీసి వియ్యాలో, కాళ్ళకు నీళ్ళిచ్చి వియ్యాలో, కన్నీరు తీసి వియ్యాలో, ఎట్టెట్ట చెల్లెలా వియ్యాలో, ఏమి కష్టాలమ్మ వియ్యాలో, ఎట్టెట్ట చెల్లెలా వియ్యాలో, ఏమి కష్టాలమ్మ వియ్యాలో, ముంతో గురిగలు వియ్యాలో, వెళ్ళి వద్దామమ్మ వియ్యాలమ్మ వియ్యాలో, పుట్టినింటి దాకా వియ్యాలో, వెళ్ళి వద్దామమ్మ వియ్యాలో, పుట్టినింటి దాకా వియ్యాలో, వెళ్ళి వద్దామమ్మ వియ్యాలో, చేరి మీ వారితో వియ్యాలో, చెప్పి రావమ్మ వియ్యాలో, చేరి మా భారత అరుగున కూర్చున్న ఉయ్యాలో ఓ మా.
రోజు గంగాస్థాన్ కాలనీ కమిటీ ఆధ్వర్యంలో మహిళలందరూ బతుకమ్మ పండుగ చాలా ఘనంగా నిర్వహించుకున్నారు. బతుకమ్మ పండుగలో భాగంగా బతుకమ్మలను పేర్చి వివిధ రకాలైన పువ్వులను తీసుకొచ్చి బతుకమ్మలను పేర్చి స్వయహస్తాలతో వాళ్ళు పేర్చి ఈరోజు బతుకమ్మను చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నారు. మా కమిటీ కూడా వాళ్ళకు సహకరిస్తూ వాళ్ళకు అవసరమైన అన్ని సమకూరుస్తూ చాలా ఘనంగా చేసుకుంటున్నాం. ఇది ప్రతి సంవత్సరము మాకు ఆనవాయితీగా ఈ బతుకమ్మ వేడుక నిర్వహించుకుంటున్నాం. సో బతుకమ్మ పండుగ సందర్భంగా మా గంగస్థాన్ కాలనీ మహిళలకు మరియు నిజామాబాద్ నగర మహిళలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ మా ఈ వాళ్ళ పండుగకు సహకరించిన మా కమిటీకి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you. Gangasthan colony committee మా గంగాస్థాన్ కాలనీ మహిళలకే కాకుండా నగర ప్రజలకు, నగర మహిళలకు మరియు మా ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు, బతుకమ్మ శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాం. Thank you.